కాకినాడ జిల్లా జగ్గంపేట ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో రాష్ట్ర ఆర్యవైశ కార్పొరేషన్ డైరెక్టర్ కొత్త వెంకటేశ్వరరావు కొండబాబును వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ వైస్ ప్రెసిడెంట్ వెలగా వెంకట నగేష్ పిఠాపురం మండల ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు ఇమిడిశెట్టి నాగేంద్ర కుమార్ వాసవి కన్యక పరమేశ్వరి భక్త భక్త సమాజం కార్యదర్శి కంచెర్ల నగేశు కర్ణాటకపు తాతాజీ మాజేటి సూర్యగణేష్ తదితరులు ఘనంగా సత్కరించి శుభాకాంక్షలు తెలియజేశారు ఈ సందర్భంగా నాగేంద్ర కుమార్ మాట్లాడుతూ ఆర్యవస్థలను గుర్తించి రాష్ట్ర కార్పొరేషన్లో కాకినాడ జిల్లా నుంచి కొండబావును ఆర్యవస్థ డైరెక్టర్గా నియమించడం చాలా ఆనందంగా ఉందని అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం పొట్టి శ్రీరాముల వర్ధంతిని ఘనంగా నిర్వహించడమే కాకుండా జనవరి ముప్పై ఒకటిన వాసవి మాత ఆత్మార్పణ వేడుకలు కూడా అధికారంగా అధికారికంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేయడం ఆర్యవశులపై ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధి కనబడుతుందని అన్నారు కొత్త కొండబాబు మాట్లాడుతూ ఆర్యవశులను గుర్తించి ప్రభుత్వ పెద్దలు చంద్రబాబు పవన్ కళ్యాణ్ జ్యోతుల్ నెహ్రూ జ్యోతుల నవీనులకు నవీనులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసి తెలియజేస్తున్నామని అదేవిధంగా ఆర్యవస్సులలో చాలా పేదవారు కూడా ఉన్నారని వారికి కూడా జీవనోపాధి కల్పించేందుకు ప్రత్యేక ఏర్పాట్లు చేసి కార్పొరేషన్ ద్వారా రుణాలు గృహాలు షాపులు ఏర్పాటు చేసేందుకు ఆర్థిక సహాయం అందించేందుకు చేయూతనివ్వాలని కోరారు అందులోని మా వాసవి అంత అందరూ వచ్చారు మాతో పాటు ఇవాళ ఏంటంటే మాకు ముఖ్యంగా ఈ గవర్నమెంట్ రాగానే గుడి వేరే మిర్షిక్ నాగేంద్ర కుమార్ ఆర్యస్ అధ్యక్షుడు పిటాబురం పిటావరం మండలం ఇవాళ ముఖ్యంగా ఎందుకు వచ్చామంటే సార్ని సత్యం ఫిలి స్టేషన్ చేయడం కోసం వచ్చాం తర్వాత మనకి అడగండానే పుట్టి శ్రీరాముల జయంతిని అమ్మవారి వర్ధంతిని ఇవన్నీ కూడా మనకి అఫీషియల్గా చేసి మనకి ఈ గవర్నమెంట్ గోడ ప్రభుత్వం రాగానే మనకి అన్నీ చేశారు వచ్చిన తర్వాత మన సైత డైరెక్టర్గా ఉన్న మన పండుబాబు గారికి కృతజ్ఞ జరపడానికి ఇక్కడికి వచ్చాం థ్యాంక్ యూ థ్యాంక్ యూ వాసు వాసు ఈరోజు కాకినాడ జిల్లా మన పక్క గ్రామం అయినటువంటి పీఠాపురం ఆర్యవేసం కృష్ణరెడ్డి గారు వాసి క్లబ్ సభ్యులు ఆర్వే సంఘం సభ్యులు కూడా దగ్గంపేట గ్రామానికి వచ్చి దాన్ని రాష్ట్ర ప్రభుత్వం నియమించబడిన మరి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు దెక్కంపేట శాసనసభ్యులు మనందరికీ ఆశాజ్యోతి ప్రీతమ నాయకులు మరియు తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు నెంబర్ అయినటువంటి జ్యోతుల్ని గారు అలాగే తూర్పుగోదావరి జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులైనటువంటి యువకులు ఉత్సాహంతులు మన ప్రీతమ నాయకులైనటువంటి జ్యోతి నవీన్ కుమార్ గారు ఆధ్వర్యంలో వాళ్ళ ఆశీస్సులతో మరి నాకు మొన్న అన్నవరం దేవస్థంలో బోర్డు నెంబర్ ఇచ్చారు ఇప్పుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూడా జ్యోతిల్ గారు ఆశీస్సులతో రాష్ట్ర వైఎస్ఆర్ కార్పొరేషన్ డైరెక్ట్గా నియమించబడారు ముందుగా నెహ్రూ గారికి నేను వారికి పాద చేసుకున్నాం చేసుకున్నాను మన ఎలక్షన్లో మన తోటి సభ్యులు సభ్యులు సభ్యులందరూ కూడా కష్టపడి కూటమి ప్రభుత్వం తీసుకొచ్చారు వారు గారు మనకి ఏదైనా సరే జగంపేటలో మరి వైఎస్ఆర్ కమ్యూనిటీని కూడా గుర్తించి మరి ఏదైనా సరే మనకు వర్ణిస్తున్నారు వారి నెహ్రూ గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు అలాగే మన డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు కూడా ఇది అమ్మవారికి ఏ ప్రభుత్వం చేతి అమ్మవారి బాహుద్యం కోసం కూడా వాష్మీ గంగప శ్రీ మా కులదేవత అయినటువంటి అమ్మవారి జనవరి ముప్పై ఒకటి కూడా అధికారిగా ప్రకటించారు వారికి రాష్ట్ర ముఖ్యమంత్రి అనేటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారికి కూడా అలాగే పొట్టి శ్రీరామ గారు వర్గం కూడా మన విజయవాడలో చాలా గ్రాండ్గా చేశారు ఇది కూడా వారు అధికారిక ప్రకటించి శ్రీరామల్ గారికి యాభై ఎనిమిది రోజులు అమలు వ్యక్తి ఆంధ్ర రాష్ట్రం కోసం పోరాడిన వ్యక్తి ఉన్నారంటే ఒక పొట్టి శ్రీరామ గారే అలాంటి పొట్టి శ్రీరామల గారిని తలుచుకుంటూ ఆంధ్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కూడా నిర్ణయం తీసుకొచ్చారు అధికారంగా పర్యటించిన ఏ ప్రభుత్వం కూడా చేయలేండి ఈ ప్రభుత్వ ప్రభుత్వ ఈ కూటమే మూడు తెలుగుదేశం జనసేన బీజేపీ కూడా ముగ్గురు ప్రభుత్వాలు కూడా కలిపి ఈ పొట్టి శ్రీరాములు అమర్జీవి యాభై ఎనిమిది రోజులు దీక్ష చేసిన వ్యక్తి ఆంధ్ర రాష్ట్ర పోడాలనే ఏకైక వ్యక్తి ఉన్నారంటే ఒక పొట్టి శ్రీరాములు గారు అని వారి అధికారంగా పర్యటించిన అలాగే మరి మా తోటి కాకినాడ జిల్లా అవనండి పక్క కోనసీమ బాబు కూడా మన ఆయురవ్యసీ ఏదైనా సరే ఒక బడి కట్టాలనే షాక్ గారు గుడి కట్టాలనే షాప్ గారు ఏదైనా బోనీ చేయాలనే షాప్ గారు అలాంటి షాప్ గారు గారు ఎంసీపు కూడా జోబుల డబ్బులు తీయడం తప్ప ఒకరిని ఆశించే వ్యక్తి గారు ఇక్కడ మరి రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు కూడా చంద్రబాబు నాయుడు గారిని పవన్ కళ్యాణ్ గారిని విజ్ఞప్తి చేసిందంటే మా కులంలో కూడా చాలామంది పేదవారు ఉన్నారు వాళ్ళందరికీ కూడా చేతినిచ్చి చిన్న చిన్న మెష్యూలు అవనండి కుట్టు పరిశ్రమ అవనండి అలాగే ఫ్రాన్సీ అవ్వండి కిరా షాప్లో కూడా చేతినిచ్చి మరి వారు మా ప్రభుత్వం మరి మా వైసీస్ కూడా చాలా మంది ఉన్నారు మా దాంట్లో కూడా కొంతమంది ఇల్లలు కూడా ఉన్నారు చాలామంది ఉన్నారు కదా వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం గుర్తించి వారికి సహకరించవలసిందిగా ప్రభుత్వాన్ని వేడుకుంటూ మరి ఈరోజు ఎటాపర్ నుంచి ఇచ్చేసిన కోటి ఆర్వే సభ్యులు రిషండ్ గారికి అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు